హలో అందరికీ ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు, టమాట, శనగ విత్తనాలతో చట్నీ, రోటి పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూడండి.
ఇంతకాలం నీ తమ్ముడు ఆయన బిడ్డ అన్నదమ్ములు ఆస్తి లాగానే సంబంధం కలుపుకునే అంత అవసరం ఉందా వదినగారు?
చాలా బాగుంటుందండి. టిఫిన్లోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ శనగ విత్తనాలను బాండీలో వేసి వేయించుకోవాలండి.
అవేదో పక్షపాతమే. తండ్రి వయసు వాడి చేత ఆస్తి కోసం పుచ్చ ఎక్కించుకునే పాపిష్టి బుద్ధి నీదే.
ఇంకొక వైపు స్టవ్ మీద పచ్చిమిరపకాయలు, టమాటా, కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి.
మావి నీలాంటి సంబంధాలు కాదే, ఆస్తులు అంతస్తులు లేనప్పటి నుంచి ఉన్న అనుబంధాలే. ఇదిగో, నీలాంటి దిక్కుమాల వాళ్ళతో పడి నీ పెళ్లి జరగకుండా చేయాలని చూస్తున్నావా?
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే ఇది చపాతీలోకి, ఇడ్లీ, దోశలోకి అయితే సూపర్గా ఉంటుంది.
మీరెంత అరిచినా సరే, అల్లరి చేసినా సరే ఈ పెళ్లి జరగదు. ఎందుకు జరగదు? నాకు ఇష్టమైనప్పుడు ఎందుకు జరగదు? నీ పెళ్లి జరగదు. నీ గురించా? బాగా తెలుసు.
వేడివేడి రైస్లో కూడా చాలా బాగుంటుందండి.
నేను వివాహం చేసుకుని సుఖపడటం నీకు ఇష్టం లేదని తెలుసు.
ఈ ప్రాసెస్లో చేసుకోండి.
నీలాగే నన్ను ఆస్తులు నమ్ముకొని కట్టబెట్టాలనుకుంటున్నావని తెలుసు. శశి, నేను చెప్పేది నమ్మా.
పచ్చిమిరపకాయలు, టమాటా వేగుతున్నప్పుడు అందులో కొంచెం చింతపండు వేయాలండి.
వినను. అసలు నువ్వెవరో చెప్పడానికి, ఆజ్ఞాపించడానికి? నేను నీ తల్లినమ్మా.
నూనెలో బాగా మగ్గనివ్వాలి.
తల్లి పదం చాలా పవిత్రమైంది.
ఆ పచ్చిమిరపకాయలు పగులుతాయి, అందుకని మూత అయితే పెట్టుకోవాలండి.
పాపిష్టి దానివైన నువ్వు దాన్ని ఆపాదించుకుని పాడు చేయొద్దు.
దాంట్లో ఇష్టం ఉన్నవాళ్ళు కొంచెం ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు.
నాన్న, అమ్మే ఉంటే నా మాట కాదనేది కాదు. ఇది నా అమ్మనంటూ నా మాట కాదన్నా నేను వినేది లేదు.
బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత
ఏమైనా నా పెళ్లి శంకర బావతోనే జరగాలి, జరిగి తీరుతుంది.
రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుందండి. రోట్లో శనగ విత్తనాలు కూడా వేగిపోయాయండి. శనగ విత్తనాల పొట్టు తీసుకోవాలి ఫస్ట్. శనగ విత్తనాల పొట్టు అంతా తీసేసుకొని రోలు కూడా కడిగి పెట్టుకోవాలండి. రోలు, రోకలి పొట్టంతా తీసుకోవాలి.
భర్తైనా రక్తైనా అద్భుతంగా చిత్రీకరించే దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతోంది ఈటీవీ సినిమా.
ఒకసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. కానీ రోట్లో దంచితే ఆ టేస్టే వేరు. ఫస్ట్ శనగ విత్తనాలు వేసుకోవాలండి. మొత్తం కలిపి వేసుకుంటే శనగ విత్తనాలు మెత్తగా అవ్వవు. అందుకని ఫస్ట్ శనగ విత్తనాలు వేసుకొని మెత్తగా నూరుకున్న తర్వాత
ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకు అల్లుడు గారు. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు లాహిరి లాహిరి లాహిరిలో, ఈ రోజు రాత్రి 7 గంటలకు వేటగాడు, ఈ రోజు రాత్రి 10 గంటలకు.
ఆ రోలు కూడా బండదేనండి. రోకలి కూడా బండతో తయారు చేసిందే. రోలు, రోకలి రెండు సెట్గా వచ్చితే కొనుక్కున్నామండి మేము.
గుర్తుకొస్తున్నాయి విత్ విరించి వర్మ.
ఆ శనగ విత్తనాలని మెత్తగా నూరుకొని
అసలు ఈ డ్రెస్ వేసుకొని డ్యూటీ చేయాలన్న ఐడియా ఎట్టా వచ్చిందయ్యా నీకు?
ఈ ఉత్తరం మీకు అందే రోజు సాయంత్రానికి ముహూర్తం.
భార్యా బాధ్యతలు నాకున్నానయ్యా.
ఇందులో పచ్చి కొబ్బరి కూడా కావాలన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు.
జీవితం ఆడపిల్ల తడవకూడదు, ఆడపిల్ల పాడకూడదు.
అది మీ ఆప్షనల్ అండి, మేమైతే వేసుకోము.
రేపు సాయంత్రం 6 గంటలకు వివాహ భోజనంబు.
మెత్తగా నూరుకోవాలండి.
రోజాని నాకు వదిలేసి
కళ్ళుకుంటే కాదు, మా ఇద్దరిలో ఒక్కళ్ళే మిగిలాలి.
అది మర్చిపోలేని కలయిక.
నువ్వు ఆ రాక్షసుల కొడుకువా?
నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు.
మెత్తగా నూరుకున్న తర్వాత అందులో పచ్చిమిరపకాయలు, టమాటాలు మొత్తం వేసుకొని బాగా
ఈ రోజు రాత్రి 7 గంటలకు వేటగాడు.
చూస్తూ చూస్తూ నీకు ఏముందని నా కళ్ళు నేను ఇక్కడ పుట్టిన ఇల్లు లాకరి.
మెత్తగా నూరుకుంటే సూపర్గా ఉంటుందండి. కొత్తిమీర కూడా ఒక రెబ్బ, కరివేపాకు ఒక రెబ్బ వేసుకోవాలి.
మరి మీ స్నేహితుడు తీసుకుంటే మంచిదే అంటావా?
వెల్లిపాయలు అయితే 4 వెల్లిపాయ రెబ్బలు కూడా
రేపు రాత్రి 7 గంటలకు వారసత్వం.
వేసుకోవాలండి.
మిక్సీలో కంటే రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. వీడియోలో చూపించిన ప్రాసెస్లో చేసుకోండి.
రేపు ఉదయం 10 గంటలకు రామాలయం.
నీ ప్రేమ చచ్చిపోవాలి. వేసేయ్ వాణ్ణి. మీ సాహసం చూస్తే ముచ్చటేస్తుంది.
ఈ రోజు సాయంత్రం 4 గంటలకు లాహిరి.